మీ సంపత్ గారి పిలుపు మేరకి అన్న మీరు రావాలి, నా ప్రమాణ స్వీకారం మా మార్కెట్ కమిటీ దొడ్డప్ప గారికి, కుమార్ గారికి అని చెప్పి మంత్రి గారిని నన్ను తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి పాల్గొనే అవకాశం కల్పించారు. సంపత్ గారు నేను శాసనసభలో ఉన్నప్పుడు ఇందాక చెప్పినటువంటి తుమ్మిళ్ల కోసం కానీ, లేదు ఆర్టీఎస్ కోసం కానీ, ఈ జిల్లా సమస్యల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల ఆనాటి ప్రభుత్వాన్ని నిలదీస్తే ఆయన బయటికి పంపించిన గుర్తుంది నాకు. అయినా సరే మీ అందరి యొక్క ఆశీర్వాదంతో తప్పకుండా ఆయన ప్రజా జీవితంలో ఉండి మళ్ళీ మీతోటి రాజకీయాలు చేయాలనే తలంపుతోటి ఈనాడు కాంగ్రెస్ పార్టీ కార్యదర్శిగా ఉన్నా, మొన్నటి ఎన్నికల్లో దురదృష్టవశాత్తు ఓటమి పాలైనా నా అలంపూరు, నా రైతులు, నా ప్రజలు తప్పకుండా మీరు రావాలి అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి అవకాశం కల్పించారు. తప్పకుండా ఆయన గారు చెప్పినటువంటి తుమ్మిళ్ల ఎత్తిపోతల పథకం కావచ్చు, మల్లమ్మకుంట రిజర్వాయర్, కలెక్టర్ గారు కూడా దాని మీద అవగాహన ఉంది. మొన్న సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి రివ్యూలో కూడా అత్యధిక ప్రాధాన్యతతో మొదటగా దానికి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి మల్లమ్మకుంట రిజర్వాయర్ పూర్తయితే సుమారు అలంపూర్ నియోజకవర్గం సస్యశ్యామలం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ప్రత్యేకంగా తీసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కలెక్టర్ గారికి ఇందాక డిస్కషన్లో చెప్పారు, మీరు ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఇరిగేషన్ కార్యక్రమాల్లో మనం అత్యధిక ప్రాధాన్యత తీసుకోవాలి. ఆ ప్రాజెక్టులు చాలా వరకు పూర్తవుతున్నాయి, ఇంకా చివరి భాగాలు పూర్తి కావాలి. అది జూపల్లి గారి బాధ్యత. ఈ జిల్లా సస్యశ్యామలంగా ఉంటే తెలంగాణ మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. అందుకనే ఒక పక్క తుంగభద్ర, మధ్యలో కృష్ణమ్మ తల్లి పారాడుతున్నప్పుడు ఈ యొక్క మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా సస్యశ్యామలంగా ఉండాలి. తద్వారా తెలంగాణ రాష్ట్రం పసిడి పంటలతో తొలతూగుద్ది. కమ్మకుంట మల్లమ్మకుంట త్వరగా పూర్తి చేసే బాధ్యత సంపత్ గారు చెబితే ముఖ్యమంత్రి గారు కాదనే పరిస్థితి లేదు. సంపత్ గారు ఉన్నా లేకపోయినా ఆయన శాసనసభ్యుడే కాబట్టి తప్పకుండా సంపత్ గారి కోరిక మేరకి ఆ మల్లమ్మకుంట కార్యక్రమాలు వెంటనే ప్రవేశపెట్టి ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యవసాయ సంబంధిత అంశాలే కాకుండా జూపల్లి గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ జిల్లాలో ఉన్న సమస్యలు ఆయనకు అవగాహన ఉంది. ఈ జిల్లాకి ఏం చేస్తే ఆయన శాశ్వతంగా తెలంగాణ ముఖ్యమంత్రిగా చిరకాలం ఆయన పేరు చెప్పుకొని మహబూబ్ నగర్ జిల్లా రైతాంగంతో పాటు జిల్లా ప్రజలు సస్యశ్యామలంగా సుఖశాంతులతోటి బతకాలి అంటే అది రేవంత్ రెడ్డి గారి ద్వారానే సాధ్యం అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఆయనతోటి ఆయన ఎన్ని కార్యక్రమాలున్నా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి నీటిపారుదల కానీ, వ్యవసాయ సంబంధం కానీ, ఏ సమస్యలున్నా మీ మనిషిగా సంపత్ గారు, అదేవిధంగా జూపల్లి గారి మాటకి అనుగుణంగా నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ కార్యక్రమాలు చేపించే బాధ్యతను నేను తీసుకుంటానని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి దయచేసి రుణమాఫీ మీద ఎవళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మీరు ఎవరి మాట వినాల్సిన పని లేదు.